నా పేరు Sivaprashanth, Bhadrachalam, C P I M L Mass Line Party. ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. నిరుపేదలైనటువంటి వారిని గుర్తించి, స్థలం లేని వారికి స్థలం గుర్తించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కానీ అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా C P I M L Mass Line Party demand చేస్తూ ఉంది. అనేక సందర్భాలలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఈ భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలనీలలో ఉన్నటువంటి అద్దెకుంటూ అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పేసి అనేక సందర్భాలలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కట్టినటువంటి ఎయిమ్స్ కాలనీ కానీ అట్లాగే మలబోస్ చెరువు కానీ ఇతర సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్ మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ సంబంధించినటువంటి పార్టీలకు ఎవరుతున్నారో వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఈరోజు ఇస్తా ఉన్నారు. వాళ్ళకి రెండు మూడు ఇల్లు ఉన్నా కానీ ఇస్తా ఉన్నారు. అట్లాగే వరద బాధితులకు ఇస్తామని చెప్పేసి ఒక పక్క చెప్పారు, కొంతవరకు ఇచ్చారు, సంతోషమే. కానీ ఇతర సంబంధించిన దాంట్లో కాలనీలలో అద్దెలు కట్టుకోలేక మూడు వేల నుంచి పదివేల వరకు అద్దెలు కట్టుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలు మీరు ఎందుకు గుర్తించట్లేదు అనేది సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పిఓ గారు కానీ, అట్లాగే జిల్లా మన సబ్ కలెక్టర్ ఆఫీస్ సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ కానీ, అట్లాగే ఎంఆర్ఓ గారు కానీ ఖచ్చితంగా ఈ విషయం మీద స్పందించాల్సినంత అవసరం ఉంది, గుర్తించాల్సినంత అవసరం ఉంది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్హులైన అందరికీ కూడా స్థలం లేని వారికి స్థలం కేటాయించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి కూడా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ demand చేస్తా ఉంది. దాంతో పాటు ఇచ్చినటువంటి వరద బాధితులకు ఎవరైతే ఇచ్చి ఇచ్చినటువంటి స్థలాలు ఏ ఇల్లు ఏతున్నాయో అవి మొత్తం కూడా గుత్తాగా మొత్తం కూడా అమ్ముకునే పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఈ అమ్ముకునే దాంట్లో ఎవరైతే ఉన్నారో నిజంగా డబుల్ బెడ్రూమ్ సంబంధించిన తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి మళ్ళీ వెళ్ళి అధికారులు చెక్ చేయాల్సినంత అవసరం ఉంది. ఖచ్చితంగా వెళ్ళి కొంత గుర్తించాల్సినంత అవసరం ఉంది. ఎవరైతే లేకుంటుంటారో నిర్దాక్షిణ్యంగా తీసేసే నిరుపేదలకు కూడా పంచాల్సినంత అవసరం ఉంది కూడా ఉందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. దాంతో పాటు ఈ రోజుతో ఒక రోజుతో ఆగేది కాదు. ఎందుకంటే నిరుపేదలకు ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క ముప్పై నలభై మందే కాదు, ఈ భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుపేద కూడా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా ధర్నాలు, రాస్తారోకలు, అట్లాగే మన సమస్య మనం చెప్పుకోకుండా ఉంటే ఈ రోజు అధికారులు మొత్తం కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి అందరం రోడ్డు ఎక్కాల్సిందే, ఈ సమస్య పరిష్కారం కావాల్సిందే. దానికి ఇప్పుడు సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ మద్దతు ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఆ రకంగా ఆలోచించాలని, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అదే పద్ధతిలో ఆలోచన చేసి వాళ్ళు కేటాయించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం కూడా కొంతమంది మాత్రమే రాజకీయ నాయకులు మొత్తాన్ని కూడా ఎవరు చెప్తే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఆ పద్ధతిలో లేకోకుండా గవర్నమెంట్ ఐదు లక్షల రూపాయలు ఇస్తా ఉంది. ఈ ఐదు లక్షలు కాకోకుండా పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ demand చేస్తా ఉంది. లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న రోజులలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని మొత్తాన్ని కూడా ఐక్యం చేసి నిరుపేదలు పేదలంతా ఎవరున్నారో అందరినీ ఐక్యం చేసి పోరాటాన్ని నిర్వహిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తా ఉన్నాం.
ఇక్కడ డబుల్ బెడ్రూమ్ నా పేరు సాయిబాబు, సిపిఎంఎల్ మాస్లైన్ డివిజన్ నాయకులు. ఈరోజు భద్రాచలంలో సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అర్హులు అయిన అందరికి ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ధర్నా చేస్తా ఉన్నాం. అట్లాగే ఇక్కడ భద్రాచలంలో నిర్మించినటువంటి ఏదైతే మనుబోతు చెరువు దగ్గర నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో అక్కడ పదిహేడు కుటుంబాలకు సంబంధించినటువంటి గిరిజన ఆదివాసీలు అక్కడ ఉండటం అనేటటువంటి జరుగుతూ ఉంది. దాంట్లో కూడా మరి అవకతవకలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందులో ఉన్నటువంటి వాళ్ళు ఉన్న పదిహేడు మంది కూడా మరి పేద పేదలు ఉన్నటువంటి పరిస్థితి అది. అక్కడ వాళ్ళకి ఇవ్వటానికి కూడా కారణం ఉంది. ఐటీడీపీఓ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు కానీ, మరి మన జిల్లా కలెక్టర్ గారు కానీ వీళ్ళు ఇచ్చిన దానికి కారణం వాళ్ళు ఇవ్వటానికి ఏంటంటే అక్కడ వాళ్ళు గుడిసెలు వేసుకొని పది పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఆ స్థలంలో వాళ్ళు ఉన్నారు. ఆ స్థలంలో వాళ్ళు ఉంటే వాళ్ళకి వాళ్ళ మీద కేసులు అయినాయి. కేసులు అయ్యేటప్పటికి మా మీద కేసులు అయినాయి, మమ్మల్ని ఖాళీ చేసి ఆ రోజు ఉన్న అధికారులు మాకు ఇస్తామని మమ్మల్ని ఖాళీ చేశారు, మాకు ఇవ్వండి అని చెప్పేసి అని అధికారుల దగ్గర మొరబెట్టుకునేటప్పటికి కొంత కొంతమంది అధికారులు వాళ్ళ సూచనలతోని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కలెక్టర్ గారు కూడా వెళ్ళి పరిశీలన చేశాడు. మరి అక్కడ ఇచ్చినటువంటి ఇల్లు ఇచ్చినట్లు కూడా ఒకళ్ళిద్దరు మరి రెంట్కి అద్దెకిచ్చుకుంటా ఉన్నారు, ఏసీలు పెట్టి అద్దెకిస్తున్నారు అని చెప్పేసి అనేటువంటి సమాచారం మాకు ఉంది. మరి అటువంటి వాళ్ళని ఖాళీ చేసి నిరుపేదలకు ఇవ్వాలని చెప్పేసి అని మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తాను. అట్లనే మన భద్రాచలానికి సంబంధించిన దేవస్థానం భూమి ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మన శ్రీరామనగర్ కాలనీలో మరి ఆదివాసీలు గిరిజనులు నివసిస్తా ఉన్నారు అక్కడ. మరి వాళ్ళకి సంబంధించింది మరి దేవస్థానం అధికారులు వెళ్ళి వాళ్ళని ఖాళీ చేయమని చెప్పేసి అని మరి గొడవ పెడతా ఉన్నారు. మరి వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు. ఈ మొత్తం కూడా మరి అధికారులు గమనించాలా, గమనించి వాళ్ళకు కూడా మరి అక్కడ ఖాళీ చేయమంటున్నారు. కాబట్టి మనుబోతు చెరువులో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లో ఏవైతే ఉన్నాయో మరి వాళ్ళను కూడా గుర్తించి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని మరి వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి అని నేను అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
నా పేరు Kechala Kalpana, C P I M L mass line జిల్లా నాయకురాలిని. ఇవాళ భద్రాచలంలో ఎన్నో సంవత్సరాల నుంచి అద్దెలకుంటూ ఇల్లు లేక, కూలి పనులు దొరకక, అనేక రకాల పిల్లగాళ్ళను చదివించుకోలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి అర్హులైన పేదలు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వటానికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి అంటున్నారు. కానీ అర్హులైన పేదలకి ఎవరికి కూడా ఇల్లు రాలేదు. అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని, పది లక్షలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఎటు సరిపోవు, పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థలాలుండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వాలని ఇవాళ చాలామంది రాజకీయ నాయకులు ఐదు లక్షల లేకపోతే లక్ష రూపాయలు ఇస్తారా, డెబ్బై వేలు ఇస్తారా, యాభై వేలు ఇస్తారా అని చెప్పేసి బేరసారాలు అడుగుతూ ఆడుతున్నారు. అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో ఇందిరమ్మ ఇళ్ల కోసం కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం కానీ అవినీతికి పాల్పడిన వాళ్ళపైన వెంటనే సర్వే చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు వాడు ఎంతటి వాడైనా సరే, ఎలాంటి మంత్రి అయినా ఎవరైనా సరే లంచాలు తీసుకునే వాళ్ళని వాళ్ళని శిక్షించాలి. అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పేసి పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అందరికీ మనుబోతు చెరువులో కట్టిన డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి.
ఇవ్వాలి,
ఇందిరమ్మ ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు
సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఖాళీగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ వెళ్ళి వాళ్ళే స్వాధీనపరుచుకొని అక్కడ ఉన్నటువంటి దాంట్లో వాళ్ళు సపరేట్ గా ఆ గోడలు కట్టుకొని లేదనుకుంటే వాళ్ళకి నచ్చినట్టుగా మోడలింగ్ చేసుకుంటా ఉన్నారు. అయినా సరే అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. అసలు ఆ డబుల్ బెడ్రూమ్ వైపే కూడా వెళ్ళట్లేదు. కాబట్టి నిరుపేదలకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. ఖాళీగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ మొత్తం కూడా ఎవరెవరో వెళ్ళి స్వాధీనపరుచుకుంటా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అధికారులు స్పందించకుండా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు వచ్చినటువంటి ధర్నాకు ఎవరైతే వచ్చారో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగానే వెళ్ళి అవసరమైతే మేము స్వాధీనపరచుకొని కూడా పంచుకో పంచాల్సి వస్తుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం అధికారులని. ఇల్లు కేటాయించాలి, అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు
కేటాయించాలి. అర్హత కలిగిన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు, అర్హత కలిగిన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు. స్థలాన్ని, స్థలం లేని వారికి స్థలాన్ని, స్థలం లేని వారికి స్థలాన్ని, పెండింగ్ లో ఉన్న మనుబోతు చెరువులో ఉన్న ఇల్లుల్ని మను ఇవ్వాలి.
కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి.
ఇంటి నిర్మాణానికి పది లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి పది లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి ఇవ్వాలి. ఇల్లు లేని వాళ్ళకి అందరికి ఇల్లు ఇవ్వాలి. స్థలం లేని వారికి స్థలం స్థలము ఇవ్వాలి. స్థలం లేని వారికి స్థలము ఇవ్వాలి. ఐదు లక్షల రూపాయలు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. భద్రాచలంలో రెంటుకుంటున్న వారందరికి ఇల్లు, రెంటుకుంటున్న వారందరికి ఇల్లు, కిరాయికుంటున్న వారికి అందరికి ఇల్లు, ఇరవై సంవత్సరాల నుంచి కిరాయికుంటున్న వారందరికి ఇల్లు ఇవ్వాలి. భద్రాచలంలో కిరాయికుంటున్న వారందరికి ఇల్లు ఇవ్వాలి. పేదలందరికీ ఇల్లులు లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. భద్రాచలంలో రెంటుకుంటున్న వారందరికి ఇల్లు, రెంటుకుంటున్న వారందరికి ఇల్లు, కిరాయికుంటున్న వారికి అందరికి ఇల్లు, ఇరవై సంవత్సరాల నుంచి కిరాయికుంటున్న వారందరికి ఇల్లు ఇవ్వాలి. భద్రాచలంలో కిరాయికుంటున్న వారందరికి ఇల్లులు ఇవ్వాలి. పేదలందరికీ ఇల్లులు.
మనుబోతు చెరువులో కట్టిన ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లులు. మనుబోతు చెరువులో ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి. భద్రాచలం పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి. భద్రాచలంలో మనుబోతు చెరువులో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి. పేదలందరికీ ఇల్లులు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి. మనుబోతు చెరువులో కట్టిన ఇన్- డబుల్ బెడ్రూమ్ ఇల్లులు. మనుబోతు చెరువులో కట్టిన ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లులు. మనుబోతు చెరువులో ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి. భద్రాచలం పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి. భద్రాచలంలో మనుబోతు చెరువులో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇవ్వాలి. పేదలందరికీ ఇల్లులు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలి. మనుబోతు చెరువులో కట్టిన ఇన్- డబుల్ బెడ్రూమ్ ఇల్లులు.